ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన కార్యక్రమం ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తుందని టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు మాజీ జడ్పీ చైర్మన్ పి పెంచలబాబు యాదవ్ తెలిపారు. శనివారం నెల్లూరులో ఆయన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఎన్నికల హామీలను అమలు చేస్తూ ప్రజల మన్ననలను పొందుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజల మన్ననలను పొందుతున్నారు. సుపరిపాలన పట్ల ప్రజల నుండి ఎంతో స్పందన రావడము శుభపరిణామమన్నారు. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ ప్రజల పాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రజల మన్ననలను పొందుతున్నాడన్నారు. కోట్ల రూపాయల నిధులు తెచ్చి ఉదయగిరి అభివృద్ధి చేస్తున్నాడన్నారు.
ఈ నెల రెండవ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం, మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంకి ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన లభిస్తుంది. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం మొదలై ఈ నెల రెండవ తారీఖు నుంచి ప్రతి గ్రామంలోనూ, ప్రతి కార్పొరేషన్ పరిధిలోనూ, ప్రతి మున్సిపాలిటీలోనూ, ప్రతి జిల్లా కేంద్రంలోనూ, ఈ జిల్లాని కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం మొదలై ప్రతినిత్యం మా తెలుగుదేశం పార్టీ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జెస్ అయితేనేమి, అలాగనే బూత్ కమిటీ సభ్యులు అయితేనేమి, కుటుంబ సాధికారత సభ్యులు సభ్యులు అయితేనేమి, గ్రామ కమిటీ అధ్యక్షులు అయితేనేమి, మండల కన్వీనర్లు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో అందరి ఎన్నికల ప్రజాప్రతినిధులు మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గ్రామాలకు వెళ్తుంటే ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన లభిస్తుంది. సంవత్సరం రోజులుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన లభిస్తుంది. ముఖ్యంగా గ్రామాల్లో ఏ ఇంటికి వెళ్ళినా కూడా సుపరిపాలన పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం అధికారం చేపట్టిన సంవత్సరం రోజుల్లోనే లోటు బడ్జెట్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి హామీలను తొంభై శాతం అమలు చేశారని చెప్పి ప్రజలే తెలియజేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలలో ఈరోజు పెన్షన్, ఎన్టీఆర్ పథకం కింద ఇస్తున్నట్టు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితేనేమి, అలాగే ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్న గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, ఈరోజు తల్లికి దీవెన కింద ప్రతి బిడ్డకు పదమూడు వేల రూపాయలు ఇస్తున్న పథకం అయితేనేమి, అలాగే డిఎస్సి నోటిఫికేషన్ అయితేనేమి, అలాగే రేపు ఆగస్టు నుంచి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, ఇవన్నీ చూస్తుంటే ప్రజలు ఈ ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నారు. సంవత్సరం రోజుల్లోనే ఇన్ని హామీలు అమలు చేశారని చెప్పి వాళ్లే స్వచ్ఛంగా తెలియజేస్తున్నారు. మరొక ముఖ్యమైన విషయం, కొన్ని ఇళ్ళ గ్రామాల్లో ఇళ్లకు వెళ్తుంటే ఆ కుటుంబంలో ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్న తల్లులు కూడా ముందుకు వచ్చి మా కుటుంబంలో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తల్లికి దీవెన కింద ఒక బిడ్డకే ఇస్తున్నారు, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మా కుటుంబంలో ఎంతమంది సభ్యులున్నా అందరికీ పదమూడు వేల రూపాయల చొప్పున తల్లికి దీవెన కింద మా కుటుంబంలో మా అకౌంట్లో వేసారని చెప్పి చెప్తుంటే ముగ్గురు పిల్లలుంటే నలభై రెండు వేల రూపాయలు ఆ కుటుంబానికి వేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. ముగ్గురుని, నలుగురుని, ఇద్దరుని, ఒక్కరుని ప్రతి బిడ్డ బిడ్డకి చదువుకునే దానికి పదమూడు వేల రూపాయలు వారి అకౌంట్లో స్కూల్స్ ఓపెన్ అయిన రోజుకి వేసిన ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెలియజేసుకుంటున్నా. ఈ మూడు సిలిండర్ పథకానికి కూడా ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తుంది. ముఖ్యంగా మహిళలు మూడు గ్యాస్ సిలిండర్లు మేము ఉచితంగా తీసుకుందామని చెప్పి మా అకౌంట్లో జమ అయిందని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఈరోజు పెన్షన్ విధానం చూస్తే ఈ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ ని తూచా తప్పకుండా అమలు చేస్తుంది. రెండు వందలు ఉన్న పెన్షన్ ని రెండు వేలు చేసింది, రెండు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేలు చేసిన ప్రభుత్వం కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఈ రోజు పెన్షన్ ఒకే నెల రెండు సార్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వమే. ఒకటో తారీఖు ఆదివారం వస్తే రెండో తారీఖు సోమవారం ఇవ్వచ్చు, కానీ అలా కాకుండా ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పై తారీఖే ప్రతి కుటుంబానికి వెళ్ళి పెన్షన్ స్వచ్ఛందంగా మా ప్రజాప్రతినిధులు మేమందరం కలిపి ఇస్తున్నారని చెప్పి ఇది అవ్వ తాతలు అందరూ కూడా తెలియజేస్తున్నారు. ఇది పనిచేసే ప్రభుత్వంగా ప్రజలు ఆమోద ముద్ర లభించిందని తెలియజేసుకుంటున్నాం. సంక్షేమ పథకాలు ఒకవైపు అమలు చేస్తూ మరోవైపు అభివృద్ధి పథకాలు. ఈరోజు అమరావతి రాజధాని భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా అమరావతిలో ముప్పై మూడు వేల ఎకరాలలో రాజధాని నిర్మాణానికి పనులు కూడా శ్రీకారం చుట్టారని తెలియజేసుకుంటున్నా. దాదాపు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అమరావతి రాజధాని నిర్మాణానికి నిధులు కూడా మంజూరు చేసింది. పనులు కూడా మన మంత్రి నారాయణ గారి నేతృత్వంలో ఆ రాజధాని పనులు కూడా శరవేగంతో ముందుకు సాగుతున్నాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే పోలవరం ప్రాజెక్టుకి ఇది ఈరోజు ఉత్తరాది ప్రజల జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టు కూడా పన్నెండు వేల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం, పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని చెప్పి మన ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారు కానీ, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు గారు ప్రకటించారంటే ఇది ఒక మంచి పథకం. ఈ ఈ యొక్క పోలవరం వల్ల కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు అందించే అవకాశం కూడా ఉందని తెలుసుకుంటున్నా. ముఖ్యంగా మన మెట్ట ప్రాంతాల్లో వెలుగొండ, సీతారాం సాగర్ ప్రాజెక్టులకు కూడా రూపకల్పన చేయడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. వెలుగొండ, సీతారాం సాగర్ ప్రాజెక్టులకు నిధులు వచ్చిన తర్వాత ప్రాజెక్టులు పూర్తి చేస్తే మన ఉదయగిరి మెట్ట ప్రాంతం కూడా సస్యశ్యామలం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ అయితేనేమి, గండిపాలెం చెంచురామయ్య సాగర్ అయితేనేమి, అలాగే అనేక రకాలైనటువంటి చెరువుల్లో కూడా నీళ్లు వచ్చి మనం మెట్ట ప్రాంతం ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపు యాభై వేల ఎకరాలు సాగులోకి చేయడానికి అవకాశం ఉందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఈరోజు విద్యాశాఖలో అనేక కీలకమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు స్కూల్స్ అన్నింటికి కూడా ఇంగ్లీష్ మీడియంకి కార్పొరేట్కి ధీటుగా తెలుగు మీడియం తీర్చి తీర్చిదిద్దినటువంటి ఘనత మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ప్రతి పనిలో కూడా ఈరోజు ఒక నూతనమైన మార్పులను తీసుకువచ్చి యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చినట్లయితేనేమి, విద్యాశాఖలో కీలకమైనటువంటి మార్పులు చేపట్టి విద్యా స్కూల్స్ ని రూపురేఖలు మార్చడంలో కానీ నారా లోకేష్ బాబు గారి పాత్ర కీలకమైనట్టు కూడా తెలియజేసుకుంటున్నా. ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నివాసంలో ప్యాలెస్ లో కూర్చొని కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఈ కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారంటే అంతకన్నా దౌర్భాగ్యం, సిగ్గుచేటు. అలాగే మా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో సంవత్సరం రోజుల్లోనే అనేక రకాల నిధులను తీసుకొచ్చి ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి మౌలిక వసతులు కల్పించిన ఘనత కూడా మా యువ నాయకులు, మా స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారిది చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ సంవత్సరం రోజుల్లోనే దాదాపు నూట అరవై కోట్ల రూపాయలతో ఉదయగిరికి నిధులు తీసుకొచ్చి ప్రతి గ్రామానికి రహదారులు అయితేనేమి, గోకుల షెడ్లు అయితేనేమి, స్కూల్స్ అయితేనేమి, అంగన్వాడీ భవనాలు అయితేనేమి, అనేక రకాల వసతులను కల్పించి ఉదయగిరి నియోజకవర్గానికి ఒక్క సంవత్సరంలోనే నూట అరవై కోట్ల రూపాయలు దాకా నిధులు తెచ్చిన ఘనత మా స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి దక్కుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ఇకపోతే ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి మా శాసనసభ్యులు స్వయంగా గ్రామాలకు వెళ్ళి ప్రజలకి తెలియజేస్తూ ప్రజల నుంచి మా మద్దతు కోరుకుంటున్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా మా కాకర్ల సురేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకి ఏ సమస్య వచ్చినా స్పందిస్తూ ముందుకు పోతున్నారు మా ఎమ్మెల్యే గారు అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. అలాగే మా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్దలు ఈరోజు మా ఉదయగిరి నియోజకవర్గానికి ఎంపీ ల్యాడ్స్ అయితేనేమి, ఇతరత్ర పథకాలు అయితేనేమి, ట్రై సైకిల్స్ అయితేనేమి, అలాగే పీపీఆర్ జలధార ద్వారా వాటర్ ప్లాంట్స్ కానీ అనేక పథకాలు తీసుకొచ్చి సొంత నిధులతో కూడా మా మెట్ట ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నారు మా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఉదయగిరికి రాబోయే నాలుగు సంవత్సరాల్లో మహర్దశ ఉందని, ఖచ్చితంగా అన్ని ప్రాజెక్టులు కానీ పరిశ్రమలు కానీ వచ్చేటందుకు మా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు, మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ గారి నేతృత్వంలో ఉదయగిరి నియోజకవర్గం ఖచ్చితంగా అన్ని రంగాల్లో ముందుకు పోతుందని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. త్వరలోనే టూరిజం కూడా నిధులు వస్తాయి. ఉదయగిరిని కూడా టూరిజం చేసేదానికి మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కృషి చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.